ఎదుగుతున్న ప్రతి వాడిని నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు చెప్తానే ఉంటారు మనకి. They undermine our dreams, they crush our dreams, they undermine our ability. నాకేమనిపించింది, who the hell are you to undermine my dreams, who the hell are you to crush my dreams? నువ్వెవరివి రా మాట్లాడటానికి? Who the hell are you? If you want know who I am, you just have to wait and see what I'm going to become. నువ్వు అనుకున్నట్టుగా నేను ఉండను, నేను అనుకున్నట్టుగా ఉంటాను. ఇదే ఇది ఏంటంటే ఇది నా కోసం పెట్టుకోలేదు. ఇది నేను చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను, చిన్న టౌన్స్లో పెరిగాం, అన్ని ఫ్యాసినేషన్లే. ఒక పెద్ద డాట్సన్ కారు వెళ్తే నోరు ఎప్పించుకుని చూసేవాళ్ళు, అరే వీళ్ళు ఎలా కొనుక్కుంటారు ఈ ఫారిన్ కార్లు అనుకునేవాళ్ళు చిన్నప్పుడు. అలాగే హాలీవుడ్లో సినిమాలు చేస్తుంటే క్లింట్ ఈస్ట్వుడ్ సినిమాలు వెళ్ళి అలా నోరు తెచ్చుకుని చూసిన వీళ్ళు ఎలా చేస్తారు, వీళ్ళు వీళ్ళు తుపాకులు ఇలా తిప్పుతారు అనుకునేవాళ్ళు. అని నువ్వు కల కంటే కంటే అది జరిగిపోద్ది. సో అలా అందుకనే నేను మీ అందరికీ చెప్పేది parting lines, don't kill your dreams, no matter who you are, no matter what you are. డబ్బులు ఉన్నాయా లేదా, కలలు కంట మటుకు ఆపకండి. ఎవరు మీ కలలను తొక్కే హక్కు ఎవరికి లేదు. ఎవరు కూడా మీ ఎబిలిటీని డిసైడ్ చేయనివ్వకండి మిమ్మల్ని. మీ ఎబిలిటీ మీద మీరు ఎంత కష్టపడి పిండే కొద్ది రొట్టె అంటాం కదా, it's all about your మెహనత్. మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత టీం వర్క్ చేస్తారో, సక్సెస్ వెంటనే రాకపోవచ్చు, కానీ one day it will chase you. Success is nothing but a by product of your hard work, by product of your perseverance, it's a by product of your resilience. ఇవన్నీ చూపించారు సుజిత్ కానీ తమన్ కానీ, this entire team. Kudos to you all. What what a brilliant job you have done.